హోల్డింగ్ అంటే మనము ఊపిరిని లోపలికి తీసుకుని అక్కడ ఆపుతున్నాం. ఆపుతున్నప్పుడు ఆ లోపల ఉన్న గాలి మీరు ఇందాక చెప్పినట్టుగా పెనట్రేట్ అయ్యి నాడుల్లోకి వెళ్తుంది.
ఎగ్జాక్ట్లీ.
మామూలుగా యోగా శాస్త్రం లేదా ధ్యానానికి సంబంధించిన మెడిటేషన్ సెంటర్స్ ఇలాంటి వాటిల్లో ఎక్కడ ఆగిపోతారు అంటే శ్వాస తీసుకోవడం, దాని మీద శ్వాస మీద ధ్యాస, అక్కడ ఆగుతారు. సిద్ధయోగ శాస్త్రము, స్వరయోగ శాస్త్రము చదివిన మీరు మాత్రమే ఆ ఇందాక అందులో పదం వాడారు మీరు, మర్మంగా లోపల ఏం జరుగుతుందో తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
సో హోల్డింగ్, అలాగే హోల్డింగ్ అని తెలుగులో బంధము, బంధనము అనే పదం వాడతారు.
బంధనం, ఎస్, ఎగ్జాక్ట్లీ చేయొచ్చు.
దిగ్బంధం అని కాదు, జాలబంధము, జాలంధరీ బంధం అని ఒకటి ఉంది, ఉద్యాన బంధం అని ఒకటి ఉంది.
యా, జలంధర బంధం అని కూడా అంటారు, ఉడ్డియాన బంధం అంటే ఉడ్డియాన బంధం అంటాం.
ఇలాంటి చాలా బంధాలు ఉన్నాయి. మూలబంధం అని ఒకటి ఉంది. ఏమిటి వీటి డిఫరెన్సెస్ అంటే? అంటే ఒకటే కదా హోల్డ్ చేయడం. నేను గాలి పీల్చుకున్నాను, లోపల పట్టుకున్నాను, ఇక్కడ పోనీ ఇక్కడ
ఎక్కడ పట్టుకున్నారు? ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అది మీకు?
నేను పట్టుకున్నాను తెలుస్తుంది అంతే.
ఓకే, అంటే మీరు ఇంకోటి పట్టుకుంటున్నారు సంగతి మీకు తెలుస్తోంది.
అవును.
ఓకే, ఆ పట్టుకునేది ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తోంది అన్నది మీకు తెలియట్లా.
ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక వ్యక్తిగా లోపల జరుగుతున్న ప్రక్రియని గమనిస్తున్నప్పుడు మీరు పట్టుకుంటున్నారు.
అవును.
కానీ ఈ బంధం ఏదైతే మీకు అలవాటు అవుతుందో దానంతట అది అలవాటుగా మారి ఆటోమేటిక్గా ఆ పట్టుకోవడం వేరైపోతుంది, మీరు వేరైపోతున్నారు.
అవును.
సో ఇక్కడ మీరు you will become a different personality just to observe that. అంటే ఇప్పుడు మీకు ఎక్కడైతే ఈ ఎగ్జైట్మెంట్, యాంగ్జైటీ, ఎమోషన్స్ అనేది బయటికి తోసేస్తున్నామో లోపల పరిపూర్ణంగా నిశ్చలంగా ఉండేదాన్ని ఏదో పట్టుకుంటున్నారు. ఆ ఏం పట్టుకుంటున్నారో ఎవరికి తెలియట్లేదు. సో ఆ పట్టుకోవడం కూడా మనకి ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, tip of the tongue should be rolled in.
Okay.
అంటే ఇలా పెట్టాలి లోపలికి, ప్యాలెట్ రీజన్ లోపలికి అంగుడికి పెట్టి దాన్ని నాభి నుంచి కనుక పట్టుకుంటే అక్కడ నాభి నుంచి ఉన్న 7200 నాడులు క్షణమాత్రంలో ఓపెన్ అవుతాయి.
బా.
దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు వెన్నుకి కావాల్సిన బలం ఉంటుంది. అంటే అస్థికలతోటి కూడిన అస్తిత్వంతో కూడిన ఒక స్ట్రక్చర్ ఉంది మనకి, దానికి సపోర్టివ్గా ఈ చక్రాలు వాటికి యాడ్ అవుతాయి, ఒక బలాన్ని వెళ్తాయి. అంటే ఆ బలం ఎలా ఉంటుందంటే ఎవరు మార్కెట్లో కొని తీసుకొచ్చి పెట్టే బలం కాదండి, అది జనరేట్ చేసుకుంటుంది లోపల. అది హిడెన్గా ఉంది, ఒక వాల్ట్, అది ఒక ఎనర్జీ ట్రాన్స్ఫార్మర్. ఎవ్రీ చక్రం మనకుండే అన్ని 114 చక్రాలు ఒక ఎనర్జీ వాల్ట్స్ అవి. వాటిని ఓపెన్ చేయడం అనేది గాలి ద్వారా కుదురుతుంది.